హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు స్వీట్ ఐటెం అండి, మోతిచూర్ లడ్డు ఈజీగా ఎలా చేయాలో చేసి చూపిస్తున్నానండి. దీవాళి వస్తుంది కదండి, దానికోసం స్వీట్ ప్రిపేర్ చేసుకుంటాం కదండి. మోతిచూర్ లడ్డు ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్లో చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, స్మూత్ టెక్స్చర్లో చాలా బాగుందండి. ఫస్ట్ చూడండి, మన స్వీట్ షాప్లో మోతిచూర్ లడ్డు లిక్విడ్లా ఉంటుంది కదండి, ఆ ప్రాసెస్లో ఈ లిక్విడ్ చేసేసుకోండి. మీరు ఒక గిన్నె పెట్టేసుకొని స్టవ్ పైన ఒక కప్పు షుగర్ వేసుకొని దాంట్లో హాఫ్ కప్ వాటర్ వేసుకోవాలండి. ఈ విధంగా కరిగించుకోండి వాటర్ని. ఈ లిక్విడ్ వేయడం వల్ల మోతిచూర్ లడ్డు అనేది 1 మంత్ అయినా లిక్విడ్గా ఉంటుందండి, మెత్తగా గట్టిగా కాకుండా ఉంటుంది. చూడండి, ఇలా షుగర్ కరిగాక కొంచెం సాల్ట్ అండి, ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ ఇలా వేసేసుకోండి. నేను కొంచెం వాటర్ ఎక్కువైనట్టున్నాయండి, మీరు చూసి వేసేసుకోండి. కొంచెము ఈ విధంగా వేసేసుకోవాలి. ఒక్కసారి బాగా కలిసేటట్టు కలుపుకొని చూడండి, ఇలా పొంగు రావాలండి. పొంగొచ్చాక ఒక గిన్నె తీసుకొని దాంట్లో పోసేసుకోండి. ఇది లిక్విడ్ అనేది ఈ విధంగా పోసేసుకొని చల్లారాలండి. ఇది సైడ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, ఒక గిన్నె తీసుకొని జల్లుడు పట్టాలండి. పిండి అనేది జల్లించుకోవాలి. నేను 2 గ్లాసెస్ తీసుకుంటున్నానండి. చూడండి, ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ తీసుకుంటున్నాను. ఇది జల్లించుకుందామండి. ఇప్పుడు పిండి ఇది ఉండలు లేకుండా జల్లించుకోవాలి. పిండి అనేది ఈ విధంగా మొత్తం పిండిని జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకొని చూడండి, వాటర్ పోసేసుకుంటూ పిండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కలిపేసుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలిపేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే సరిపోతుంది పిండి అనేది. నెక్స్ట్ చూడండి, స్టవ్ పైన బాండి పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా స్పూన్తో ఇలా పోసేసుకోవాలండి. చూడండి, ఇలా పోసేసుకుంటే మనకనేది ఉండలు లేకుండా రావాలండి. పెద్ద పెద్ద ఉండలు కాకుండా మంచిగా లోపల పిండి లేకుండా ఈ విధంగా కాల్చేసుకోండి. మరీ రెడ్గా చేసేసుకోకండి. అంత పిండి అనేది ఈ విధంగా పోసేసుకోండి. పిండి అనేది ఈ విధంగా అన్నీ చేసేసుకోవాలండి పిండి అనేది. ఇప్పుడు చూడండి, ఒక మిక్సీ జార్ తీసేసుకొని దాంట్లోకి ఇది పోసేసుకోవాలండి. కొంచెం కొంచెం వేసేసుకుంటూ మిక్సీకి పట్టేసుకోవాలండి.
చూడండి, ఈ విధంగా పట్టుకుంటే మోతీచూర్ లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు చూడండి, స్టవ్ పైన షుగర్ అండి, ఒక 1.5 గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ వేసుకున్నాను అండి నేను. 2 కంటే కొంచెం తక్కువ అంటారు కదా, అలాగా వేసేసుకుంటున్నాను. వాటర్ కూడా సేమ్ వేసుకోవాలండి. మనం షుగర్ ఎంత తీసుకుంటామో వాటర్ కూడా అదే కొలతలతో వేసేసుకోవాలి వాటర్. ఈ షుగర్ సిరప్ అనేది ఈ విధంగా కలుపుకోవాలండి స్పూన్తోన, లేదంటే అడుగంటుతుంది కదా. ఈ విధంగా కలిపేసుకోండి. మీకు స్పూన్తో ఇలా కలిపాక చేతు వేళ్ళతో ఇలా పట్టుకుంటే సరిపోతుందండి. అప్పుడు లిక్విడ్ మీకు కరెక్ట్గా అన్నప్పుడు సైడ్లో పెట్టేసుకోండి. అప్పుడు కొంచెం ఫుడ్ కలర్ వేసుకున్నానండి నేను, ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకున్నాను. వేసేసుకొని ఇది అనేది మోతీచూరు ఇప్పుడు పట్టుకున్నాం కదండి మిక్సీకి, అది అనేది ఇందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. షుగర్ సిరప్ అనేది పర్ఫెక్ట్ సరిపోతుందండి. చూడండి, ఒక 5 to 10 minutes ఈ విధంగా సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోండి. హెవీగా పెట్టేసుకోకండి. ఈ విధంగా పెట్టేసుకొని ఒక 3 స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. మన ఆప్షనల్ నెయ్యి అనేది, కాకపోతే నెయ్యి వేయడం వల్ల కొంచెం స్మెల్ మంచిగా వస్తుంది కదండి. స్వీట్ అంటే స్వీట్ ఐటెం కంటేనే నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు చూడండి, కొన్ని మన దగ్గర ఏవి ఉంటే అవైలబుల్గా అవి వేసేసుకోవాలి. నేను పుచ్చగింజలు వేసేసుకున్నాను. వేసేసుకొని ఒకసారి కలిపేసుకున్నాను. మనం ఇందాక లిక్విడ్ తయారు చేసుకున్నాం కదండి, అదనేది ఒక 2 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ లిక్విడ్ వేయడం వల్ల మోతీచూర్ లడ్డు అనేది 1 15 to 10 days 15 days నార్మల్గా ఉంటాయి కదండి. ఈ లిక్విడ్ వేయడం వల్ల 1 మంత్ వరకైనా జ్యూసీగా ఉంటుందండి లడ్డు అనేది, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు చూడండి, స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగా అయ్యాక ఈ విధంగా లడ్డూల కింద చుట్టేసుకోండి. అన్ని లడ్లు ఈ విధంగా చుట్టుకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి అండి మీ ఫ్రెండ్స్కి. చూడండి, లడ్డు చేసి చూపిస్తున్నాను మీకు ఎంత స్మూత్గా వస్తుందో లడ్డు అనేది. పిల్లలు చాలా ఇష్టంగా